చాలా పెద్ద ఫైల్స్ ఉన్నాయి, అవన్నీ చదివితే రూల్స్ విషయం అని చదివారో లేదో తెలియదు కానీ వీళ్ళందరూ జూన్ వరకు ఇంకా పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్నారనే మాట చెప్తూ ఉన్నారు.
ఉన్నాయి కదా, తెలిసే ఉంటుంది. అంటే అని అది ఊరికనే మాట్లాడుతున్నారు. నిన్న నాతో కుటుంబరావు గారు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడే కాదు, అన్ని విషయాల్లో కూడా ప్రధానంగా వాదిస్తున్న ఆయన, మేము ఒక చర్చలో పాల్గొన్నాం. ఏవి ప్రధాన నిర్ణయాలు అంటే దీని మీద కూడా ఒక ఇది ఉంది. 162వ అధికరణం ప్రకారం ఏ ఏ అంశాల్లో అయితే ఒకటి కంటే ఎక్కువగా మంత్రిత్వ శాఖలు భాగస్వాములుగా ఉంటాయో, అంటే ఇంటర్ మినిస్టీరియల్ కోఆర్డినేషన్ అవసరమైన ఏ నిర్ణయమైనా మేజర్ నిర్ణయమే. ఇప్పుడు అలా చూస్తే ఇప్పుడు పోలవరం అనేసరికి ఫైనాన్సు, ఇరిగేషను, ఇంకా చాలా డిపార్ట్మెంట్స్ వస్తాయి. ముఖ్యమంత్రి ఎలాగో ఉంటారు, ఆ శాఖల కార్యదర్శులు అంటే అంతర్ మా మంత్రిత్వ శాఖలు అన్నీ రావాల్సిందే కదా. ఏం ఆదేశాలు ఇస్తారు? రెండోది, రేపు కొత్త ప్రభుత్వం వస్తే మీరు ఇచ్చిన ఆదేశాలకు వాటికి వైరుధ్యం వస్తే అధికారులు ఏం చేయాలి? అధికారులలో చాలామంది ఎన్నికల సంఘం అధీనంలో ఉన్నారు కదా. కాబట్టి చంద్రబాబు నిజంగా తప్పు లేదని ఆయనకున్న అనుభవంతో భావించి ఉంటే ఎన్నికల సంఘానికి రాసి ఉండాల్సింది, నేను ఇలా సమీక్ష చేస్తున్నాను అని. ఇప్పుడు ఇది అయిన తర్వాత హోంశాఖ సమీక్ష వద్దు, రద్దు చేసుకోండి అని ఈ అధికారులే సలహా ఇచ్చి రద్దు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక మీరు చూడండి, సాయంత్రం నుంచి చంద్రబాబు నాయుడు పార్టీ సమీక్షలు మొదలుపెట్టారు. అంటే ఆయనకి ఏదో ఒక సమీక్ష, ఏదో ఒక వీడియో కాన్ఫరెన్స్ లేకపోతే ఆయనకు తోచే ప్రసక్తి లేదు. ఇప్పుడు ఆయన ఈరోజు ఆయన 69వ జన్మదినం అని అందరూ శుభాకాంక్షలు చెబుతున్నారు. మనం కూడా ఒక సీనియర్ నాయకుడికి ఆయనకు హృదయపూర్వకమైన శుభాకాంక్షలు చెప్పొచ్చు. ఎప్పుడు పని చేస్తూ ఉంటారు, బాగా అనుభవజ్ఞుడు కూడా. ఈ అనుభవంలో ఈ విషయాలన్నీ ఆయన చూసి ఉంటారు కదా, మరి ఎందుకు అలా చేశారనేది ప్రశ్నార్థకమే. అయితే దీని మీద వైసీపీ కూడా ప్రతిదాన్ని వివాదం చేయాల్సిన అవసరం ఉందా లేదా అనేది కూడా ఒక ప్రశ్నే. ఎన్నికల సంఘం అధికారులకు తాకీదు ఇచ్చింది. ఇప్పుడు నాకు కుటుంబరావు గారు నిన్న ఇస్తున్న వివరణ ఏంటంటే, చంద్రబాబు చేసింది కూడా సీజనల్ సమీక్ష. అంటే చాలా సమీక్ష చేశారు, అది చెప్పారు ఇది చెప్పారని బయలుదేరిన వాళ్ళు వర్షాకాలం వస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి పలానా పనులు చేయండి అని సిఆర్డీఏ అధికారులకు, పోలవరం వాళ్లకు ఆయన సలహాలు ఇచ్చారు. అంతకు మించి ఎలాంటి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్, యాక్షన్స్ చేయలేదని ఆయన చెప్తున్నారు. మరి అదే చెప్పుండొచ్చు కదా తెలుగుదేశం వాళ్ళు. ముఖ్యమంత్రి గారు ఏం సమీక్షలు లోతుల్లోకి వెళ్ళలేదు, ఇవి సీజనల్ థింగ్స్ మటుకే, ప్రకృతి సంబంధమైన అంశాలే చర్చించారు అని చెప్పుంటే ఏ కూడా ఉండేది కాదు.
అవును.
కానీ దాన్ని ఒక ప్రచ్ఛన్న యుద్ధంలో కోల్డ్ వార్ లాగా చేసేసరికి ఎన్నికల సంఘం మరింత స్పష్టత ఇవ్వాల్సిన అవసరం వచ్చింది. ఒకటైతే నిజం కదండి, అడ్మినిస్ట్రేషన్ ప్రతి స్టాండ్ స్టిల్లోకి, ఒక నిశ్చల స్థితిలోకి రావాలి. ఈ దశలో ఏ ఏ అంశాలు చెల్లించడం తప్పనిసరో, అంటే బస్సులు వెళ్తూనే ఉండాలి కాబట్టి, పరీక్షలు జరుగుతూనే ఉండాలి కాబట్టి, జీతాలు ఇస్తూనే ఉండాలి కాబట్టి, మంచినీళ్ళు సరఫరా జరగాలి కాబట్టి ఆసుపత్రులు ఉన్నాయి, ఇలాంటివి అత్యవసర అని అవి చేయాలి.
అవును.
కానీ ఇంకా మళ్ళీ సమీక్షలు చేస్తానంటే ఉపయోగం ఉంది. అయితే ఇంకా వాళ్ళు ఏం చేయరు. ఇంకా I think వాళ్ళకు తగినంత వచ్చింది. కానీ ఎందుకు ఎక్కువగా మాట్లాడారంటే మీరు అన్నట్టుగా రాష్ట్రంలో ఉన్న రాజకీయ వాతావరణంలో ఆ ఉద్రిక్తతను కొనసాగించడం, ఒకరికంటే ఒకరు వెనక నీకంటే పెద్ద ఇది నేను అన్నట్టుగా చూపించుకోవడానికి చేసిన ఒక ప్రహసనం మాత్రమే ఇది.
మాట్లాడుకున్నాం కదా మార్కెట్ వాల్యూ ఈ మంత్లీ.
పెద్ద కామన్ సెన్స్ పాయింట్ అండి. ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, ఆపద్ధర్మ ప్రధాని పదాలు రాజ్యాంగంలో లేవు.
అవును.
ప్రధాని ప్రధానే, ఇంకోరు ఇంకొకరే. కానీ కన్వెన్షన్ అంటాం, సంప్రదాయము, వరవడి ఒకటి ఉంటుంది. భారతదేశంలో వాటిని ఎక్కువగా అమలు జరుపుతుంటారు. అసలు బ్రిటన్లో అయితే అవే ఉంటాయి, లిఖిత రాజ్యాంగమే లేదు వాళ్ళకు.
ఆ! ఆ!
సో ఇక్కడ కన్వెన్షన్స్, ప్రెసిడెన్స్ చాలా ఇంపార్టెంట్. మీరు చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, తక్కువ మంది ఎంపీలు అని పెట్టుకొని రాజీవ్ గాంధీ మద్దతుతో. ఆ మధ్యలో రాజీవ్ గాంధీ మద్దతు ఉపసంహరించారు, ఎన్నికలు వచ్చాయి.
హ్మ్.
ఎన్నికలు ఒక దశ జరగకముందే రాజీవ్ గాంధీ హత్య జరిగింది.
హ్మ్.
దానివల్ల ఎన్నికల ప్రక్రియ దాదాపు 6 నెలలు ఆలస్యమైంది. ఈ 6 నెలలు చంద్రశేఖర్ 35 మంది ఎంపీలతోనే ఆయన ప్రధానమంత్రిగా, 43 అనుకుంటాను, ఎంపీలతోనే ప్రధానమంత్రిగా ఫలితాలు వచ్చే వరకు ఆయన ఉన్నారు.
హ్మ్.
మరి ఆపద్ధర్మ ప్రధాని అనే మాట లేదు కాబట్టి, ఈయన ప్రధానిగా ఉన్నారు కాబట్టి అన్ని నిర్ణయాలు తీసుకోవచ్చు అని చెప్తే అది అర్థం లేని అంశం కదా. వాజ్పేయి కూడా జయలలిత అవిశ్వాస తీర్మానం అది వచ్చి పడిపోయిన తర్వాత ఎన్నికలకు వెళ్దాం అనుకుంటే కార్గిల్ ఘర్షణ అనేది అవసరాన్ని మించి కొనసాగింది. దానికోసం ఆయన మామూలుగా ఉండేదానికంటే ఒక 6 నెలలు ఎక్కువగా అధికారంలో కొనసాగారు. కానీ ఈ జాగ్రత్తలన్నీ పాటించారు. ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి రాష్ట్ర విభజనకు వ్యతిరేకంగా రాజీనామా చేయాలనుకున్నారు, రాజీనామా చేశారు.
హ్మ్. హ్మ్.
చేసిన అబద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఒక దశ తర్వాత అది కూడా కొనసాగనని ఆయన మానేశారు. అప్పుడు రాష్ట్రపతి పాలన పెట్టారు.
హ్మ్.
అంటే ఈ దశలన్నీ ఒకటేనా? అంటే ఇప్పుడు ఈ సిద్ధాంతం ప్రకారం కనుక మనం తీసుకుంటే ముఖ్యమంత్రి ఎప్పుడు ముఖ్యమంత్రి, జూన్ 3వ తారీఖు వరకు ముఖ్యమంత్రి అనేటైతే ఇవన్నీ కూడా రాజ్యాంగం చెప్తుంది, రాజకీయ విజ్ఞత చెప్తుంది, ఇంగిత జ్ఞానం కూడా చెప్తుంది. తెలుగుదేశం ఈ వాదాన్ని కొనసాగించడం బొత్తిగా అనవసరం. తనకు మాలిన వ్యవహారం కూడా, ఫిర్యాదులు కూడా ఉన్నాయి. రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మీద తెలుగుదేశం ఫిర్యాదులు చేసింది, తెలుగుదేశం ప్రభుత్వం మీద కాంగ్రెస్ ఫిర్యాదులు చేసింది.
అవును.
ఈ ఆపద్ధర్మ కాలంలో అనేక నిగూఢమైన ఫైళ్ళు, నిర్ణయాలు తెలియకుండా జరిగిపోతున్నాయి, సంతకాలు, నోట్సులు ఇవన్నీ కూడా.
హ్మ్.
అవన్నీ తర్వాత వివాదాస్పదం అవుతుంటాయి. కాబట్టి నేను అనుకోవటం ఇంకా ఆ ఘట్టం అయిపోయి ఉండొచ్చు.
అవును. ఇక తెలంగాణ విషయానికి వస్తే టీఆర్ఎస్ పార్టీ.